వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకున్నట్లు కాకినాడ కార్పొరేషన్ అదనపు కమిషనర్ నాగ నరమారావు పేర్కొన్నారు బురికారంలో సిల్ట్ తొలగింపు చేపట్టామన్నారు సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని సిబ్బంది సూచించారు అదేవిధంగా తడి పొడి చెత్త పారిశుద్ధ్య కార్మికులకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు కాకినాడ కార్పొరేషన్ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు ఇప్పటికే పారిశుద్దిపై ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగిందని పారిశుద్ధి అమలు చేయడానికి సిబ్బందికి పలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది ఆదివారం సిబ్బంది కొరత వల్ల పార్శుద్య పనులు ఇబ్బంది కలుగుతుందని తెలిపారు అయినప్పటికీ ఆదివారం కూడా పారిశుద్ధ్య కార్మికులతో పారిశుద్ధ్య పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు నమస్కారం ఈ శానిటేషన్ వరకు కాకినాడ నగరపాలక సంస్థలో మెయిన్ రోడ్స్ వరకు బాగుంటున్నాయి అదేవిధంగా డోర్ టు డోర్ కలెక్షన్ సండే జరుగుతుంది సండే కూడా వెహికల్స్ పంపిస్తాము అండ్ ఫుల్ ఫ్రెట్గా వాళ్ళ వర్కర్స్ హాలిడే వల్ల కొంత ఒక గంట రెండు గంటల ముందు క్లోజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా కాలంలో డ్రైన్స్ క్లీనింగ్ సంబంధించి లాస్ట్ ఇయర్ మేజర్ డ్రైన్స్ అని కూడా ముఖ్యంగా రైల్వే డ్రైనింగ్ అన్ని కూడా బాగా డిసిలిటేషన్ చేయడం జరిగింది ఈసారి కూడా శానిటేషన్ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి టీఎంహెచ్ ట్వంటీ మిషన్స్ ద్వారా మనం డ్రైన్స్ డిసిలిటేషన్ ఉంది మీడియం స్మాల్ డ్రైన్స్ స్మాల్ డ్రైన్స్ అనేది మాన్యువల్గా చేస్తాము మీడియం డ్రైన్స్ దీని ద్వారా చేయడం జరుగుతుంది అండ్ ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి కొంత ఎలక్షన్ పోవడం వల్ల కొంత ఈ టెండర్స్ పిలిచే ప్రాసెస్లో కొంత ఇబ్బంది అయింది అయినప్పటికీ కూడా ఎలక్షన్ కూడా అయిపోయినట్టునే మళ్ళీ ఆ టైమ్స్ కూడా తీయడానికి కమిషన్ గారు అదేవిధంగా ఎస్సీ గారు దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది రెగ్యులర్ శానిటేషన్ అంతా బాగుంది అయితే పబ్లిక్ అక్కడక్కడ కొన్ని చోట్ల అబ్జర్వేషన్ కొన్ని కొన్ని ఏరియాస్లో సమ్ ఏరియాస్లో కొంత మా మీకు వచ్చేటువంటి హోపర్ టెప్పర్ వెహికల్స్కి ఇవ్వకుండా కొంత కింద పడేసే కార్యక్రమం తర్వాత డ్రైన్లో పడేసే కార్యక్రమం జరుగుతుంది మేము అబ్జర్వ్ చేయడం జరుగుతుంది కూడా చెప్పడం జరుగుతుంది అయితే దీని మీద ఫైన్స్ వేసే ప్రాసెస్ అంతా ఈ మధ్యకాలంలో కొంత స్లో డౌన్ అయింది అదేవిధంగా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ అదేవిధంగా లెటరన్ మీద కూడా ఫైన్స్ వేసే ప్రాసెస్ ఈ ఎలక్షన్స్ బిజీ వల్ల శానిటరీ వాళ్ళు కూడా ఎలక్షన్స్ ఉండడం వల్ల కొంత తగ్గుముఖం పట్టినప్పుడు కూడా మళ్ళీ ఈ ఎలక్షన్ ఆల్మోస్ట్ మనకి పోలింగ్ అంతా కంప్లీట్ అయింది కౌంటింగ్ కూడా త్వరలో జరిగి ఉంది కాబట్టి ఈ శానిటరీ వాళ్ళందరూ కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది ఎంహెచ్ఓ గారి కానీ నేను కానీ అదేవిధంగా శానిటైజ్ పర్కెస్ కానీ అదేవిధంగా డ్రైనింగ్ ఫిసెలిబేషన్ కార్యక్రమం కూడా కేఎంహెచ్ టెన్ మిషన్ ద్వారా ప్రజలు జరుగుతుంది చాలా చోట్ల వరకు బాగుంది అయితే కొన్ని కొన్ని చోట్ల కొంత ఏరియాలో కొంత ప్రాబ్లం ఉంది ప్రజలు కూడా సహకరించాలి శానిటేషన్ మిషన్ ఎందుకంటే మేము ఎంతవరకు చేసినప్పుడు కూడా కార్పొరేషన్ సిబ్బంది ఎంతవరకు చేసినప్పుడు కూడా ప్రజా సహకారం లేకపోతే అక్కడ శానిటైజన్ రాసిన చేయడం జరిగింది కాబట్టి ఈ విషయంలో ప్రజలు కూడా సహకరించాల్సిందే కోరుతున్నారు